Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగుజేయుచున్నవి. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట నలభై మూడవ చరణము. మరి ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. శ్రమ వేదన నన్ను పట్టి ఉన్నవి అని భక్తుడు సెలవిస్తున్నాడు. భక్తుని ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే కదండి, మన జీవితాలు కూడా ప్రతిరోజు ఏదో ఒక వేదనతోనే కదా నిండి ఉంటున్నాయి. ఏదో తెలియని అసంతృప్తి, ఏదో తెలియని బాధ, వేదన. ప్రార్థన చేసుకుంటాం, ఆ చేసుకున్న ప్రార్థించుకున్న కాసేపు బాగుంటుంది, మరలా యథారీతిగా ఆ వేదన, ఆ బాధ, ఆ యొక్క నిరుత్సాహం, ఆ యొక్క నిరాశ మనల్ని వెంటాడుతూనే ఉంటున్నాయి ప్రతిరోజు. ఎందుకు ఇలా జరుగుతుంది, దేవుడు శాశ్వతమైన విడుదల మనకి ఎందుకు ఇవ్వట్లేదు అనే ఆలోచన మనము చేస్తే గనక మనం సంపూర్ణంగా దేవుణ్ణి విశ్వసించకే మనము సంపూర్ణమైన విడుదల పొందుకోలేకపోతున్నాం. దేవుని మీద సంపూర్ణంగా అనుకుంటే, దేవుని యందు సంపూర్ణంగా విశ్వాసం ఉంచితే ఆయన మీదే మన భారాన్ని వేసి మనం నెమ్మది కలిగి ఉంటాం. మనం ఏం చేస్తాము అని అంటే దేవుని మీద భారం వేసాము అని ప్రార్థన చేసుకుంటాము. ప్రార్థన చేసుకున్నప్పుడు సంపూర్ణంగా దేవునికి లోబడతాము. దేవుని మీదే మరి దేవునికే మన మీద అధికారాన్ని ఇస్తాం. మరి ప్రార్థన అయిపోయిన వెంటనే మరలా లోకం, మరి మళ్ళా మన పనుల్లో మనం నిమగ్నమవుతూ మన కుటుంబీకులతో కానీ లోకంతో కానీ కలిసిపోయినప్పుడు మరి మనకి ఏదో మరలా తెలియని ఆవేదన, తెలియని బాధ వస్తూనే ఉంటున్నాయి. కారణం ఏమిటి అంటే మనం దేవుణ్ణి సంపూర్ణంగా విశ్వసించకపోవడం. దేవుణ్ణి మనం విశ్వసించాలి అని అంటే అసలు విశ్వాసం ఎలా కలుగుతుంది అంటే వినుట వలన మరి విశ్వాసం కలుగుతుందని రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తూ ఉంటాం. ఆ వినుట క్రీస్తుని గూర్చిన మాట అయి ఉండాలి. ఆ క్రీస్తుని గూర్చిన మాట అంటే ఏమిటి అంటే దేవుని వాక్యం. దేవుని వాక్యం మనం విన్నప్పుడే మనలో విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసమే మనకి ఆ ధైర్యాన్ని ఇస్తుంది, నెమ్మదినిస్తుంది, మరి వేదనను తొలగిస్తుంది, నిరుత్సాహాన్ని తొలగిస్తుంది. మనకి దేవుడు మరి విడుదల కలిగి చేయడానికి మనల్ని మనం దేవునికి అప్పగించుకునేలాగా చేస్తుంది. మరి అటువంటి స్థితిలో మనము ఉండాలని మరి దేవుడి ఉదయకాల సమయమందు మాట్లాడుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, శ్రమయు వేదయు పట్టేసిన మనుషులు చాలామంది ఉన్నారు. దావీదుకు కూడా మరి ఆయన మహారాజు అయినప్పటికీ మరి అన్నల చేత మరి ఆయన కూడా ద్వేషించబడ్డాడు. మరి యుద్ధానికి వెళ్ళినప్పుడు నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నీకు నాన్నగారు అప్పచెప్పిన పని ఏంటి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నువ్వేం చేస్తున్నావు అని చులకనగా మాట్లాడి మరి అన్నలకి అన్నల అన్నల దగ్గరికి మరి చూసి రావడానికి వెళ్ళినప్పుడు ఒక వాళ్ళు యుద్ధంలో ఉన్నప్పుడు మరి చాలా తృణీకరించి మరి మాట్లాడతారు. దావీదుని ఎందుకు పనికిరాని వాడుగానే చూస్తారు. మరి తల్లి తండ్రి కానీ అదే రీతిగా మరి అన్నదమ్ములు కానీ. కానీ దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే మనుషులు తృణీకరించినప్పటికీ దావీదుని దేవుడు తృణీకరించలేదు. ఎంతగానో మరి నీరసిల్లిన స్థితిని దేవుడు చూసి ఉన్నాడు. అయినప్పటికీ దేవుని స్తుతించుట కూడా దేవుని చూసి ఉన్నాడు. కాబట్టి ఒకానొక రోజున ఒక సింహాసనానికే రాజుని దేవుడు చేశాడు. అంత రాజు అయి ఉన్నప్పటికీ, అంత ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా శ్రమ వేదన అనేవి దావీదు మహారాజును పట్టి ఉన్నవంట. అలా శ్రమ వేదన దావీదు మహారాజును పట్టి ఉన్నా సరే ఆయన ధైర్యంగా ఒక మాట చెప్పగలుగుతున్నాడు. ఏమని? నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగు చేయుచున్నవి. నాకు శ్రమ వేదన ఉన్నాయి, అయినప్పటికీ నీ ఆజ్ఞలు నాకు సంతోషం కలుగు చేయుచున్నవి అని దావీదు చెబుతున్నాడు. అయితే మనము మరి శ్రమ వేదనతో బాధపడుతున్న మనం ఈ మాట ఎందుకు చెప్పలేకపోతున్నాము అంటే, దావీదు విశ్వసించిన రీతిగా, దావీదు నమ్మిన రీతిగా, దావీదు దేవునిని బట్టి అతిశయించిన రీతిగా మనము లేము కాబట్టి మనం అందుకే మన హృదయాలకి సంతోషం అనేది, సమాధానం అనేది రావట్లేదు. సంపూర్ణంగా దేవుణ్ణి విశ్వసించాడు దావీదు. మనం కూడా ఆ రీతిగా విశ్వసించినప్పుడే ఆయన కృపను పొందుకోగలుగుతాం. అటువంటి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఉదయకాల సమయం ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. మమ్మల్ని బలపరిచేవాడు, స్థిరపరిచేవాడు, నీ కృపచేత రక్షించేవాడు నీవేనయ్యా. తండ్రి, నీ చిత్తానుసారంగా ప్రభు మమ్మల్ని నడిపించమని, అయా ప్రభు నిన్ను బట్టి అతిశయించి ధన్యతను అనుగ్రహించమని, ఈ దినమంతటిలో నీ సన్నిధి నీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.